సార్, పిఠాపురానికి కాబోయే ఎమ్మెల్యే ఎవరంటారు?
మాకు తెలిసి అయితే కొణిదెల pawan kalyan గారు అనుకుంటున్నాం.
కొణిదెల pawan kalyan గారు. ఎందుకు?
ఎందుకంటే మాకు నచ్చిన వ్యక్తి అండి ఆయన.
ఉమ్.
ఇప్పుడున్న ఎమ్మెల్యే వాళ్ళు మాకు ఉపకారం ఏమి లేదండి.
ఉమ్.
ఆయన స్థాయి అయితే మాకు పోటీ చేస్తే మాకు ఇక్కడ ఉపకారం వద్దనండి.
ఉమ్.
కొంతమంది వైసీపీ నాయకులు అసెంబ్లీ గేటు టచ్ చేయనివ్వను అన్నారండి pawan kalyan.
ఆ.
ఈసారి ఆయన కానీ అడుగు పెడితే ఎలా ఉంటుందో చూపిందారనండి.
<laughs> ఆ మాటను తిప్పి కొడుతున్నారా మీరు?
బంగారం అలాగండి, ఏం చూసుకోక్కర్లేదండి, హండ్రెడ్ పర్సెంట్ అయిపోతాడండి pawan kalyan.
ఆ. ఎంత మెజారిటీ వస్తుంది అంటారు?
మ్యాక్సిమం లక్ష అండి, ఇంకా తక్కువలో ఏమి ఉండదు.
లక్ష టార్గెటా మీకు?
లక్ష టార్గెట్ అండి.
ఆ.
గెలవడం ఖాయమండి. మీరు ఏమన్నా అంటే మెజార్టీ లెక్కేసుకోవాలి అంతే అండి, పక్కా ఫిక్స్ అయిపోయిందండి ఆల్రెడీ.
ఉమ్. ఉమ్. గె- గెలుపు ఫిక్స్ అయిపోయింది ఆల్రెడీ. అంటే ఎటువంటి పెను మార్పులు తీసుకురాబోతున్నారు pawan kalyan గారు?
మార్పేటండి, అతను నెగ్గితే అంతా మార్పండి.
ఉమ్.
అధికారంలో లేనప్పుడు పలు పనులు చేస్తానండి, అధికారం అయితే అన్ని పనులే కదా మనకి.
ఉమ్. రైతులా మీరు?
రైతులమండి.
ఆ, అంటే ముప్పై కోట్లు సొంత డబ్బులు ఖర్చు పెట్టారని అభిమానం అండి మీకు?
రై ఆ అభిమానం ఏంటంటే నేను తాపి మేస్తున్నాండి, వ్యవసాయం పని చేసి తాపి పని చేస్తున్నాను. ఇప్పుడు మొన్నటిదాకా ఇసుక లేదండి, చాలామంది దొంగతనాలు కూడా చేసిన వాళ్ళు ఉన్నారండి.
ఓకే. ఉమ్. ఉమ్.
మరి ఏం చేస్తామండి? అదండి పక్కా ఫిక్స్ అండి, అందులో ఏం మొహమాటం ఏం లేదండి.
సో గెలుపు పక్కా అని ఫిక్స్ అయిపోయారు మీరు. ఉమ్. మరి గీత గారి ప్రభావం ఏమైనా ఉన్నదంటారా?
గీత గారు అయితే ఎత్తుపరంగా మంచోళ్ళు అండి, మాకు మంచి పనులు చేశారండి.
ఉమ్.
కానీ మరి pawan kalyan అంత మంచి అంత మంచి అంత మంచి మంచి ఉంటారు కదండి, దాని గురించి గీత గారిని తప్పట్టి ఉద్దేశం ఏం లేదండి.
ఉమ్. ఉమ్.
మాకైతే ఈ రోడ్లు వేయించింది, వాటర్ ట్యాంక్ ఫిక్స్ చేసిందంటే ఆవిడే అండి.
ఉమ్.
పెండెం దొరబాబు గారు అయితే మాత్రం మనకేం చేయలేదండి, ముందు ఎమ్మెల్యే ఏం చేయలేదు అస్సలు సమస్య లేదండి.
ఏం చేయలేదు. ఈ- ఈ ఐదేళ్ళు ఏం చేయలేదు.
ఎప్పుడో గెలిచినప్పుడు ఒకసారి రెండుసార్లు వచ్చారు అంతే అండి.
ఉమ్.
ఏమన్నా పోకలు ఉంటే రావడం లేకపోతే పోవడం తప్ప ఆయన గొడవ ఏం లేదండి.
మరి అభివృద్ధి పథకాలు ఏమి అందలేదా మీకు? సంక్షేమ పథకాలు?
అభివృద్ధి పథకాలు అన్నీ కూడా కాలు చేతులు అన్నోడికి పనులు ఉంటే అప్పుడు తావి పని ఉందండి, మానేసి ఖాళీ తిరిగితే ఏమవుతుందండి? అభివృద్ధి పథకం ఎవరికి ఇస్తారండి? ఎవరికి ముసలికి పింఛన్లు అడిగితే వాళ్ళు పని చేస్తాయండి, మాకెందుకండి కట్టబడే వాళ్ళకి.
ఉమ్. అంటే వాలంటీర్ వ్యవస్థని రీసెంట్గా తొలగించారు కదా, ఆ, చాలామంది ఇబ్బందులు పడుతున్నారు.
అవునండి, ఎవరో పింఛన్ తెచ్చుకున్న వాళ్ళు వెళ్ళ వెళ్ళడానికి బాధపడతారు ముసలి వాళ్ళు. వాలంటరీ పథకం పెట్టి ఆడు చాలా బొక్క చేయడండి, అవన్నీ మనకిందని లెక్కలు అంతే కదండి.
ఉమ్.
ఎవరో ఇప్పుడు నడిచి వెళ్ళలేని వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందండి పింఛన్ తీసుకోవడానికి గట్రా.
ఉమ్.
వాళ్ళు కొంచెం బాధపడితే వాళ్ళు బాధపడాలి అంతే అండి. వాలంటీర్ వల్ల వాళ్ళ వల్ల ఉపయోగాలు ఏం లేదు.
చంద్రబాబు నాయుడు గారు కూడా పదే పదే చెప్తున్నారు వాలంటీర్ వ్యవస్థను తీయను నేను ఉంచుతానని.
వాలంటీర్ మరి తీయకూడదు కదండి. ఆడు పెట్టాడండి, ఆడికి ఎంతో కొంత జాబ్ మీద ఇప్పుడు ఐదు వేలు ఇస్తున్నాడండి, పదివేలు ఇస్తానని చెప్తున్నాడు కానీ వాళ్ళు తీస్తానట్లేదు కదా.
ఉమ్.
అంటే కొంచెం మొగుడు చచ్చిపోయిన పిల్లలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మరి బతుకుతేరు ఉంటుంది కదండి, అందరికీ లేకపోయినా.
ఉమ్. అంటే job purpose
Degree job purpose degree చదివాడు ఐదు వేలు తీసుకున్నాడంటే ఐదు వేలకి ఏమవుతుందండి?
నేను ఉమ్.
ఏం చేస్తాడు వాడు? అలాంటివి కూడా ఆలోచించాలి కదండి మనం.
ఉమ్.
అదండి ఫైనల్గా పవన్ ఫిక్స్ అండి.
ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
అదండి.
Thank you brother. అన్న, ప్రస్తుత వైసీపీ పరిపాలన ఎలా ఉంది?
నాకైతే బ్యాడ్గానే ఉందండి.
బ్యాడ్గా ఉంది. అంటే ఏ విషయంలో బ్యాడ్?
ఏ విషయం అంటే సంక్షేమం అంటే కానీ అవి వందకి ముప్పై మందికి వస్తున్నాయండి, డెబ్బై మందికి మైనసే కదండి.
ఉమ్.
అంటే మేము నవరత్నాలని ఇంకా సంక్షేమ పథకాలు చాలా ప్రవేశపెట్టామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది.
అవి అంతే అంతే అండి. అవి ఉంటే గట్టుకుంటే ముప్పై మందికి ఉంటుందండి ఉపయోగం. డెబ్బై మందికి కూడా ఈ ట్యాక్స్ అనేది దానికని దీనికి ఇబ్బందే కదా.
ఉమ్. మీ ఏరియాలో ఎవరికి రాలేదన్న మరి సంక్షేమాలు అందలేదా?
నాకు రాలేదండి, మిగతా వాళ్ళు కూడా నాకు తెలియదు, నాకైతే రాలేదు.
ఉమ్, మీకైతే రాలేదు. ఉమ్, ఎవరు వస్తే మరి వస్తాయంటారు ఇవన్నీ?
సంక్షేమం కాదండి, మాకు ప్రతి ఒక్కడికి కష్టపడేవాడికి పని ఉండాలి, చదువుకున్నవాడు జాబ్ ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఇది రావాలంటే పవన్ రావాలి.
pawan kalyan గారా? ఉమ్, మీ మరి మీ ప్రాంతంలో గెలిపించుకుంటారా ఆయన్ని?
ఆయన ఎప్పుడు నెగ్గేసినట్టుగా అండి, నెగ్గేసాడండి ఆయన.
ఆల్రెడీ నెగ్గేశారా? ఆ, ఇంకా ఓటింగ్ ఒకటే ఉందేమో ఎలక్షన్.
ఓటింగ్ మెజార్టీ ఉందండి, ఎలక్షన్ అయిపోయింది
ఆ, ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు?
అంతే అండి,
ఆ, వారు వన్ సైడ్ అయిపోయిందా?
వన్ సైడ్ అయిపోయినట్టుగా అండి.
ఆ, అంటే pawan kalyan గారు ఒకవేళ నెగ్గి ఎమ్మెల్యే అయితే కనుక మీ ప్రాంతం, మీ చుట్టుపక్కల పిఠాపురం చుట్టుపక్కల ఏరియాలన్నీ ఏ విధంగా డెవలప్ అవుతాయని మీరు అనుకుంటున్నారు?
ఆయన మొన్న ఫస్ట్ మీటింగ్ చెప్పాడండి, ఫస్ట్ వచ్చిన వెంటనే జీజీహెచ్ని చేస్తామని చెప్పాడండి.
ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్కడికి వైద్యం ఈజీగా అంతే బాగుంటుంది కదండి.
ఉమ్, అదే సిల్క్ సిటీ దాన్ని చేస్తానన్నారు. ఆ, ఇవన్నీ అవు- అ- అవుతాయంటారా?
ఒకటైనా ఒకటైనా వస్తుంది అందుకు అవ్వండి.
ఉమ్.
ఆయన స్వార్థం కోసం ఆయన ఏం చేసుకోడు కదండి. స్వార్థం కోసం చేసుకుంటే ఇక్కడ దాకా వచ్చే పని ఉంది ఆయనకి?
ఉమ్. అక్కడెక్కడో చేసుకునేవారు.
అక్కడెక్కడ చేసుకున్నాం కదా.
ఉమ్. ఉమ్. ఓకే, సరే. అయితే ఈ ప్రభుత్వం పనితీరు మీకు నచ్చలేదు.
నాకు నచ్చలేదండి.
ఉమ్. లోకల్ ఎమ్మెల్యే గారు ఎలా చేశారు మరి ఈ ఐదేళ్ళు?
ఆయన అయితే విత్తు మంచాడండి.
ఆ.
ఆయన మాత్రం ఏం చేస్తాడండి, పైనుంచి ఏం చెప్తే అది ఆయన ఏం చేస్తాడండి.
పైనుంచి రాని ఆయన ఏం చేస్తాడంటారా?
ఆయన అయితే వ్యక్తి మంచాడండి, ఎవరికి అన్యాయం చేసే మనిషి కాదు ఆయన.
ఆ. ఉమ్. ఇప్పుడు వైసీపీ నుంచి సునీల్ గారు, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ janasena నుంచి చేస్తున్నారు కదా, వాళ్ళిద్దరు ఎవరు గెలుపు అవకాశం ఉంది?
అవును, ఉదయ్ శ్రీనివాస్ అండి,
ఉదయ్ శ్రీనివాస్, అది కూడా జనసేనకేనా?
అదే జనసేనకి అండి.
ఏ సునీల్ గారికి అవకాశం ఎవరు ఈసారి కూడా?
ఇవ్వమండి.
<laughs> ఎందుకు అలాగా?
అభిమానం ఎక్కడ ఉండాలి కానీ ఎక్కడ ఉంటే ఏమవుద్దండి.
ఆ.
పిఠాపురం మండలం pawan kalyan రావాలని కోరుకుంటున్నామండి.
పిఠాపురం మండలం.
పిఠాపురం మండలం అందరినీ నెగ్గించాం, pawan kalyan గారిని నెగ్గించాలని చూస్తున్నామండి.
ఉమ్. ఉమ్. అంటే మరి అపోనెంట్గా ఉన్న vanga geetha గారి పరిస్థితి ఏంటి?
vanga geetha గారు నెగ్గారు, అన్నీ నెగ్గారు, అందరూ నెగ్గారు. మా pawan kalyan నెగ్గలేదండి.
ఉమ్.
pawan kalyan ఫ్యాన్స్
మరి ముందు చూస్తే ఆయన రెండు చోట్ల ఓటమి చెందారు కదా, ఇప్పుడు ఇప్పుడైనా గెలుస్తారంటారా?
గెలుస్తారని మాకు మరి పక్క మాకు హామీ ఉందండి. మరి తర్వాత మేము చెప్పగలుగుతామండి దానికి.
ఉమ్. ఉమ్.
pawan kalyan నెగ్గుతాడని ఆశ ఉంది మాకు.
ఉమ్. అంటే ఆ, ఓటింగ్ ఉందన్న, అంటే pawan kalyan వెంట తిరిగే వాళ్ళందరూ కుర్రాళ్ళు, వాళ్ళకి ఓట్లు కూడా ఉండవని విమర్శిస్తున్నారు కదా.
ఎవరి టాలెంట్ ఆడిదండి. pawan kalyan ఓట్లు ఉన్నాయి లేదు, ఇవి అందరూ పెట్టిన వాళ్ళు ఇద్దరు నెగ్గారు కదండి, ఎవరో ఒకరు నెగ్గుతారు.
ఉమ్.
పెట్టిన వాళ్ళు ఇద్దరు నెగ్గేస్తారా? pawan kalyan నెగ్గుతాడు మాకు ఆశ, నెగ్గాలి కూడా మాకు.
ఉమ్. ఉమ్.
మాకు సున్నా కాడ పవన్ కళ్యాణ్కే ఇంత ఓట్లు తెలిసిన కాడికి.
ఓకే. ఎ- ఎంపీగా ఎవరు గెలుస్తారంటారు?
ఎంపీ అంతవరకు మాకు తెలుదు, ఓన్లీ pawan kalyan కోసం వాడిని చెప్తాం.
అదే ఇప్పుడు pawan kalyan గారి పార్టీ నుంచి ఉదయ్ శ్రీనివాస్ గారు, వైసీపీ నుంచి ఏమో సునీల్ గారు చేస్తున్నారు కదా.
అవును. అంత అంతవరకు మన అంత నెట్వర్క్ ఉండదండి.
ఉమ్, ఓన్లీ ఎమ్మెల్యే వరకే మీ నెట్వర్క్.
ఓన్లీ మా ఎమ్మెల్యే మాకు నెగ్గాల.
ఉమ్, పోనీ సీఎం ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
సీఎం అవన్నీ ఇంకా అవన్నీ చెప్పలేమండి మాకు. సీఎం ఎవరిని ఎవడో బట్టాడు అవుతాడు, దానికి ఏం చెప్పలేం.
ఉమ్, ఎవరు అదృష్టాన్ని బట్టి వాళ్ళు అవుతారంటారా?
pawan kalyan మాకు pawan kalyan ఎమ్మెల్యే వస్తాడు, ఎమ్మెల్యే నెగ్గుతాడు ఇక్కడ పిఠాపురం.
ఉమ్. ఈ ఐదేళ్ళ వైసీపీ పరిపాలన చూశారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు అందినోడికి ఒకలా అంటాడండి, మాకేం అందలేదు, దానికి ఏం చెప్తాండి.
మీ ఆ ప- సంక్షేమ పథకాలు ఏమన్నా?
మాకు అమ్మఒడి ఇవ్వలేదు, అమ్మఒడి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, మాకు ఇంట్లో ఇవ్వలేదు.
ఉమ్,
ఇల్లు కట్టుకున్నాడు ఎవరికి లోన్ ఇచ్చారండి?
ఉమ్,
మా ఊర్లో ఇళ్ళ స్థలాలు లేవు పిఠాపురం మండలం.
ఉమ్,
ఇలా రాపత్తి వాళ్ళకి, ఇలా పొత్తిపాటి వాళ్ళకి ఇళ్ళ స్థలం ఎవరికి ఇవ్వలేదండి. ఇంకా ఏ దస్తాయిలు తీపించి ఏదో నాటకం ఆడి గడిపేస్తున్నారు అంతే.
ఉమ్. అందుకే మార్పు కోరుకుంటున్నారు ఇప్పుడు.
మేము మార్పు కోరుకుంటున్నామండి.
ఉమ్.
మాకు మా పవర్ స్టార్ కావాలి మాకు, pawan kalyan నెగ్గలేదండి.
ఎందుకు
అన్న, పిఠాపురానికి కాబోయే ఎమ్మెల్యే ఎవరంటారు?
pawan kalyan
pawan kalyan గారు. ఎందుకండి?
బాగుంటుందని. ఎందుకనేటి
అంటే ఆ, అభివృద్ధి చేస్తారా పిఠాపురాన్ని బాగా?
అభివృద్ధి చేస్తాడని.
అంటే ఎటువంటి అభివృద్ధి కోరుకుంటున్నారు pawan kalyan నుంచి?
అభివృద్ధి ఏం కోరుకోక్కర్లేదు, అభివృద్ధి చాలు.
ఉమ్.
అది
మరి గతంలో గీత గారు కూడా పనిచేశారు కదా ఎమ్మెల్యే కింద,
అందరూ చేశారు, అందుకనే ఇతను కూడా ఒకసారి చూద్దామని.
ఆవిడేమన్నా చేశారా?
ఆవిడ చేసింది ఆవిడ చేశాడు, ఇతను బాగా చేస్తాడేమో అని అనుకుంటున్నాం.
ఉమ్, అంటే ఇక్కడికి వచ్చి ఆ, చాలా వాగ్దానాలు అయితే ఇచ్చారు ఈ రెండు రోజులు ఉండి.
ఎన్నో అద్దాలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇక్కడ రమ్మని కోరుకున్నాం, వచ్చాడు, అవుతాడు.
ఉమ్, ఉమ్, ఎంత మెజారిటీ వస్తుంది అంటారు?
లక్ష వస్తుంది అనుకుంటున్నాం,
లక్ష. లక్ష సాధ్యమే అంటారా?
అందు డౌట్ లేదు అందులో.
ఉమ్. మరి సీఎం ఎవరు అవుతారంటారు?
సీఎం కూడా తెలియదు మాకు మాత్రం.
ఉమ్.
ఇక్కడ ఎమ్మెల్యే అసెంబ్లీ గేట్ దాటినాను అన్నాడు కదా, ఒకసారి లోనకి వెళ్ళిపోందామని
pawan kalyan మాత్రం ఎమ్మెల్యే అయిపోతారా? <laughs> ఎవరన్నారు అలా అని?
జగన్ అన్నాడు కదా.
అసెంబ్లీ గేట్ తాకనే ఉన్నారా?
అసెంబ్లీ రోజా జగన్ వాళ్ళు అందరూ అన్నారా, ముద్రగడ పద్మనాభం కూడా అంటున్నాడు అసెంబ్లీ గేటు కూడా దాకినాను జగన్ పవన్.
ఆ. ఉమ్. మరి ఆయన సినిమాలో మాత్రమే హీరో, నేను రాజకీయాల్లో హీరో అంటున్నారు కదా.
ఎక్కడన్నా హీరోవే అతనైతేనే.
మరి ముద్రగడ గారు అలా అంటున్నారు కదా, దాన్ని ఎలా చూస్తారు?
ముద్రగడ గారు అలా అంటారా? ముద్రగడ గారు కూడా ఉంది, ముద్రగడ గారు కూడా ఉందండి, ఎవరిది వాళ్ళు అంటారా?
ఉమ్, ఉమ్.
అతను వాళ్ళ ఇంటికి వెళ్ళలేదని రాలేదు పార్టీలోకి, ఇంటికి వస్తారేమో అనుకున్నారు, రాలేదు.
ఆ. ఉమ్.
అది మళ్ళీ వైసీపీలోకి వెళ్ళిపోయాడు బంగారులాగా.
ఆయన రాలేదని చెప్పేసి అట్టయ్య వైసీపీకి వెళ్ళారంటారా? ఉమ్. ఆయన ప్రభావం ఏమైనా పడుతుందంటారా pawan kalyan మీద?
ఏం ఉండదు,
ఉమ్.
janasena ఇంక పక్క, ఏం డౌట్ లేదు అందులో.
ఓకేనా, thank you. ఇదేలా వైసీపీ పరిపాలన ఎలా ఉందన్న?
ఏం బాగోలేదండి అసలు.
అంటే ఏ రకంగా బాగాలేదు?
ప- అసలు మాకు నచ్చలేదండి అసలు.
ఉమ్.
ప్రభుత్వ పథకాలు ఏదో ఇస్తున్నాడు కానండి, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయినాయి.
ఉమ్. ఉమ్.
తర్వాత ఏం నచ్చలేదండి అసలు, ఏం బాగోలేదండి.
అంటే ప్రజల వద్దకే అన్నీ తీసుకొచ్చేస్తున్నాం, బోల్డంత సంక్షేమం చేసామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది కదా.
దా దానివల్లే రాష్ట్ర ప్రభుత్వం దెబ్బయిందండి.
ఉమ్, ఏంటంటారు?
ఏదండి ప్రజల వరకు ఇస్తున్నాడని ఓ లక్ష కోట్లు అప్పు చేయడం ఏదో చేస్తున్నాడని ఏం అవ్వలేదండి అది.
ఉమ్.
అసలు జనానికి కూడా ఏం నచ్చలేదండి.
ఉమ్. మరి మళ్ళీ ఎవరు వస్తారంటారు?
మాకండి పిఠాపురం అండి, pawan kalyan వస్తాడండి.
పిఠాపురం. pawan kalyan గారు. హ్మ్. ఆయనొస్తే ఏం చేస్తారంటారు?
సరే, హామీలు ఇచ్చాడు కదండి డెవలప్మెంట్ గురించి,
హ్మ్. అంటే silk city, smart city ఇలాగా చెప్తున్నారు.
silk city తర్వాత అన్నీ అన్నీ డెవలప్ ఇచ్చాడు కదండి పిఠాపురం.
ఆ! అది అయ్యే పనులంటారా అవి?
అయిపోతాయండి, అతను తలుచుకుంటే చేయగలడు.
హ్మ్. చేయగలరంటారా?
అవునండి.
హ్మ్. అంటే ఆయనకి రాజకీయ అనుభవం ఏం లేదు. ఒక పదవి కూడా చేయలేదు ఇప్పటికొచ్చి.
పదవులు కూడా ఎందుకండి అసలు, సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఎవరు ఇస్తారండి ముప్పై కోట్ల రూపాయలు రైతులకి?
హ్మ్. అంటే ఏ పదవి లేకుండానే చేశాడు.
కౌలు రైతులు ఏ పదవి లేకుండా ముప్పై మూడు వందల ఎనిమిది లక్ష రూపాయల చొప్పున పంచాడు కదండి.
హ్మ్. ముప్పై కోట్లు ఎంతో అనుకుంటా. ఆ!
ముప్పై కోట్లు సొంత డబ్బుతో ఎవరు చేస్తారండి?
హ్మ్.
అది సొంతంగా అంతా చేశాడంటే ఇంక పదవి ఉంటే ఇంకా చేస్తాడండి.
హ్మ్.
అది మా నమ్మకం. దాని గురించి pawan kalyan నెగ్గుతాడని అనుకుంటున్నాను.
హ్మ్. మరి గతంలో ఎమ్మెల్యేగా, ఎంపీగా ఈ ప్రాంతంలో పనిచేసిన గీత గారి ప్రభావం ఎంతవరకు ఉంది?
గీత గారు ఏముందండి, ఐదు సంవత్సరాలు ఎంపీ ఎవరికీ కనిపించలేదు కదా, ఇప్పుడు రాలేదు కదండి, కనిపించలేదు.
హ్మ్. హ్మ్.
ప్రజారాజ్యంలో నెగ్గినప్పుడు కూడా కనిపించలేదండి ఐదు సంవత్సరాలు.
హ్మ్.
దాన్ని నమ్మకం అండి, ఇంకంతే.
అదే పక్కా గెలుపు పక్కా అంటారా pawan kalyan?
పక్కా గెలిపండి, లక్ష ఓట్లు మెజార్టీ అండి, ఇంక అందులో ఏమాత్రం సందేహం లేదండి.
హ్మ్. హ్మ్. మరి ముద్రగడ లాంటి పెద్దోళ్ళందరూ తిరుగుతున్నారని చెప్పేసి.
ఏమీ లేదండి, ఏమీ లేదు. ఎవరు వచ్చిన ముద్రగడ కాదు కదా, జగన్ గారు వచ్చినా ఇక్కడ ఏం చేయలేరండి, పక్కా janasena.
హ్మ్. అని చాలా మంది ఇన్- ఏ- ఇన్‌చార్జ్‌లు వస్తున్నారంటన్నా. మరి వాళ్ళ ప్రభావం ఎంతో కొంత ఉంటది కదా!
ఇన్ఛార్జీలు ఏమండి, ఓటు మన చేతిలో ఉంటే ఇన్ఛార్జీలు ఏం చేస్తారు చెప్పండి?
హ్మ్. తిప్పి కొడతారా?
అంతే. ఓటు మన చేతిలో ఉంటే ఇన్ఛార్జ్ ఇంకా కసి పెరిగిపోద్దండి.
హ్మ్.
అక్కడి నుంచి వచ్చి మన మనసులు మార్చగలడేటి?
హ్మ్.
చేయలేడు కదండి. దాని గురించి ఎవరు వచ్చినా ఏం చేయలేరండి, ఏం పీకలేరు.
హ్మ్.
అది మాత్రం పక్కా అండి.